ఈటీఎఫ్ ఇండెక్స్ మ్యూచువల్ ఫండ్స్ నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్కారం, నేను మీ Advocate Sangeeta. మన భారతదేశానికి చెందిన నర్స్ నిమిష ప్రియను మరో ఏడు రోజుల్లో యమన్ దేశం ఉరితీయబోనుంది. గత ఏడు సంవత్సరాల నుంచి ఆవిడ నన్ను రక్షించండి, నాకు ప్రాణభిక్ష పెట్టండి అని వెయ్యని పిటిషన్ లేదు, కోరుకోని అధికారి లేరు. కానీ అప్పటికి కూడా ఆవిడకు ఉరి శిక్ష నుంచి తప్పించుకునే అవకాశం రాలేదు. జూలై పదిహేడవ తేదీన ఆవిడను అక్కడి యమన్ దేశం ఉరి తీయడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. అసలు ఈ నిమిషప్రియ ఎవరు, ఆవిడకు ఉరి శిక్ష అక్కడున్న యమన్ దేశం వేయడానికి కారణం ఏంటి అనేది ఈ వివరాలు ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిమిషప్రియ కేరళలో పంతొమ్మిది సంవత్సరాలకే తను నర్సింగ్ కోర్సును కంప్లీట్ చేసుకుంది. కుటుంబ నేపథ్యంలో ఆవిడ డబ్బు కొంచెం ఎక్కువగా సంపాదించాలి, ఆర్థిక పరిస్థితి కొంచెం మెరుగుపడుతుంది అన్ననే కారణంగా ఆవిడ సౌదీలోని ఈ యమన్ కంట్రీకి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని రోజుల్లోనే అక్కడ పనిచేస్తున్న దాని తీరు చూడండి, అదంతా చూసిన తర్వాత ఆవిడ గవర్నమెంట్ హాస్పిటల్లో సిస్టర్ గా జాయిన్ అయిపోయింది. మంచి ప్రభుత్వ ఉద్యోగాన్ని సంపాదించుకుంది తక్కువ టైంలోనే. ఆ ఉద్యోగం వచ్చిన కారణంగా వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆవిడకు టమ్మీ థామస్ అనే వ్యక్తితో, కేరళకు సంబంధించిన వ్యక్తితో పెళ్లి కూడా జరిపించారు. పెళ్లి అయిపోయిన తర్వాత మళ్ళీ భర్తను తీసుకొని మళ్ళీ యమన్ దేశంకే వెళ్ళడం, అక్కడ ఆ కాపురాన్ని కొనసాగిస్తూ ఉంది, ఉద్యోగం చేసుకుంటా ఉంది. కానీ అక్కడ కొన్ని ఆర్థిక ఇబ్బందులు రావడం వల్ల ఆ పాప కూడా పుట్టింది, కొంచెం పరిస్థితులు బాగాలేవు అని చెప్పి పాపను చూసుకోవడానికి కూడా భార్య భర్తలు ఇద్దరు ఉద్యోగం చేసుకుంటుంటే పాప కొంచెం ఒంటరిది అయిపోతుంది అని చెప్పేసి హస్బెండ్ ఎవరైతే టమ్మీ థామస్ ఉన్నారో ఆ పాపను తీసుకొని మళ్ళీ ఇండియాకి రావడం, వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉండడం అనేది నడుస్తా ఉంది. కానీ ఎక్కడైతే నిమిషప్రియ ఉందో నిమిషప్రియ అక్కడే ఉండి ఉద్యోగం అనేది కంటిన్యూ చేస్తూ ఉంది. గవర్నమెంట్ జాబ్ వదిలిపెట్టుకోవడం ఆమెకు ఇంట్రెస్ట్ లేకపోవడం, అలాగే ప్రభుత్వ ఉద్యోగం కదా అన్న నేపథ్యంలో పేరెంట్స్ కూడా ఆమెని బలవంతం చేసి ఇండియాకి రమ్మని చెప్పేసి అడగలేదు. తను అలా కంటిన్యూ చేస్తుంది. కొన్ని కారణాల నేపథ్యంలో అక్కడ ఏదైతే సౌదీలో ఉన్న మయం కంట్రీకి కానివ్వండి, ఇవన్నీ గొడవలు ఎక్కువగా జరిగి గవర్నమెంట్ అనేది కొంచెం చిన్న భిన్నం అయిపోయి ఆర్థిక ఇబ్బందులు బాగా గట్టిగా స్టార్ట్ అయిపోయాయి. గవర్నమెంట్ పడిపోయింది. ఇక పడిపోయిన తర్వాత అక్కడ ఉద్యోగాలన్నీ కూడా కొలాప్స్ అయిపోయాయి. ఏం చేయాలి అన్న పరిస్థితిలో నాకు ఈ ఉద్యోగం, నాకు ఈ పని వచ్చు కదా, నేను సొంతగా ఒక క్లినిక్ స్టార్ట్ చేసుకోవాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకుంది నిమిషప్రియ. కానీ అక్కడ వేరే కంట్రీ నుంచి వెళ్ళిన పౌరులు ఎవరైనా సరే అదర్ కంట్రీలో బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు ఎవరైతే అక్కడ ఉంటున్నారో, ఏ కంట్రీకి సంబంధించిన పర్సన్ అక్కడ సిటిజన్షిప్ ఉంటుంది కదా, వారికి ఎవరైతే ఉంటారో ఆ పర్సన్ ఇందులో పార్ట్నర్షిప్ గా ఉండాలి కంపల్సరిగా, ఉంటేనే ఆ నమ్మకంతో అక్కడ గవర్నమెంట్ అనేది బిజినెస్ పెట్టుకోవడానికి పర్మిషన్ ని ఇవ్వడం జరుగుతుంది. సరే అని చెప్పేసి ఇవన్నీ అన్ని దానికి బిజినెస్ కు సంబంధించిన వివరాలన్నీ కనుక్కున్న తర్వాత ఈ నిమిష ప్రియకు ఎప్పటి నుంచో అక్కడ పనిచేస్తుంది కదా, ఆవిడ చాలా తక్కువ ఏజ్ లో వెళ్ళినప్పటి నుంచి ట్వంటీ ఇయర్స్ నుంచి అక్కడ ఉందని మనం అనుకోవచ్చు. అప్పటి నుంచి ఆవిడ పనిచేస్తుంది కాబట్టి అక్కడ ఒక ఫ్రెండ్ ఉన్నారు ఈ అమ్మాయికి. ఆ అబ్బాయి పేరు వచ్చేసి తలాల్ అలం అబ్దు అని. అతని త్రూకు ఈ విషయాన్ని అంతా కూడా ఆవిడకి చెప్ప అతనికి చెప్పడము, తను కూడా చాలా ఇంట్రెస్ట్ గా ఉండి ఓకే నేను కూడా నీతో పాటు పార్ట్నర్షిప్ గా ఉంటాను, ప్రాబ్లం లేదు, ఎందుకంటే అతను అక్కడే ఉంటాడు, అక్కడ ఊరతనే కాబట్టి ఈ ఇంకా అక్కడ కంట్రీలోనే అతని జీవనం ఉంటుంది, పుట్టిన నుంచి పెరగడం అంతే, బ్రాటప్ బార్న్ అంతా ఎవ్రీథింగ్ అక్కడే కాబట్టి పర్మిషన్ చాలా ఈజీగా వస్తుంది అని చెప్పేసి అనుకున్నారు. అయితే ఈ మధ్యలోనే ఎవరైతే నిమిష ప్రియ ఉందో వాళ్ళ పాప శారీ ఫంక్షన్ ఉందని చెప్పేసి తను ఇండియాకి రావాల్సిన టైము, నేను కూడా వస్తాను అని చెప్పి తలాలు తన ఫ్రెండ్ కూడా వస్తాను అంటే సరే అని చెప్పేసి ఇండియాకి తీసుకొని వచ్చింది. వచ్చిన తర్వాత అంతా బాగుంది, వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్స్ తో కలిసిపోయాడు, అంతా ఎవ్రీథింగ్ is అంటే ఫ్యామిలీలో ఒక ఫ్యామిలీ మెంబర్ లాగానే మంచిగా ఎంజాయ్ చేశాడు, అంతా అయిపోయింది. కానీ ఇతను వెళ్ళేటప్పుడు మాత్రము ఈ నిమిష ప్రియకు సంబంధించిన ఫోటో ఆల్బమ్ ఉంటుంది కదా, ఏదైతే పెళ్లికి పెళ్లికి సంబంధించినవి ఉన్నాయో అవన్నీ ఫొటోస్ అతను తీసుకున్నాడు. ఎందుకు తీసుకుంటున్నావు అంటే గుర్తుగా ఉంటాయి, బాగున్నాయి కదా ఫొటోస్ అన్ని అని చెప్పేసి అన్నాడు, తీసుకున్నాడు. ఇంకా ఎవరు కంట్రీకి వాళ్ళు వెళ్ళిపోయారు, అంతా అక్కడ వరకు బాగుంది. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ పర్మిషన్ కోసం బిజినెస్ పర్మిషన్ కోసం ఏం చేశాడంటే నిమిష ప్రియను ఏమని చూపించాలి అని చెప్పేసి అనుకుని నా భార్య అని చూపించడం కోసం ఆయన మార్ఫ్ చేశాడు. ఎవరైతే ఆ నిమిష ప్రియ వాళ్ళ హస్బెండ్ ఉన్నాడో థామస్ ఫొటోస్ అన్ని కూడా రిమూవ్ చేసి ఆ ప్లేస్ లో ఇతన్ని పెట్టేసి, తిను నా వైఫ్ నిమిష ప్రియ నా వైఫ్, మేము బిజినెస్ పెట్టుకోవడానికి ఏదైతే ఈ క్లినిక్ స్టార్ట్ చేసుకోవడానికి మాకు పర్మిషన్ ఇవ్వండి అంటూ అక్కడ గవర్నమెంట్ ను కోరడం, గవర్నమెంట్ కూడా అన్ని రకాలుగా చూసి అన్ని క్రియేట్ చేశాడు. ఇంకా పెళ్లి సర్టిఫికేట్స్ అండ్ ఎవ్రీథింగ్ అంతా క్రియేట్ చేసి ఇంకా ఆ క్లినిక్ పెట్టుకోవడానికి పర్మిషన్ అనేది వచ్చింది. వచ్చిన ఒక రెండు మూడు నెలలకే ఈవిడకి తెలిసింది, అదేంటి నన్ను నువ్వు భార్య అని ఎట్లా ఇంట్రడ్యూస్ చేస్తావు అని చెప్పేసి కొంచెము ఆయనతో ఆర్గ్యుమెంట్ స్టార్ట్ చేసింది. చేయడంతో ఆ అతను ఇవన్నీ ఇంకా అప్పుడు కొట్టడము, చాలా ఇబ్బంది పెట్టడము, నువ్వు నేను చెప్పిందే వినాలి, నువ్వు నేను లేకపోతే నువ్వు అసలు లేవు నువ్వు అని ఇంకా చాలా అవన్నీ భయాందోళనకు గురి చేశాడు. ఇది తట్టుకోలేని ఆవిడ ఏం చేసింది అంటే వెంటనే ఇమీడియట్ గా పోలీస్ స్టేషన్ లో అక్కడ ఉన్న పోలీస్ స్టేషన్ కి వెళ్ళేసి కంప్లైంట్ చేసింది. ఇలా నన్ను హరాస్ చేస్తున్నాడు, నన్ను ఇబ్బంది పెడుతున్నాడు, నన్ను శారీరకంగా కూడా ఇబ్బంది పెడుతున్నాడు, మానసికంగా చాలా డిస్టర్బ్ అవుతున్నాను అని చెప్పేసి ఆవిడ అక్కడ కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే అక్కడ పౌరుడు కదా అతను, ఎవరు తలాల్. సో గవర్నమెంట్ ఎప్పుడైనా కూడా మన గవర్నమెంట్ లాగా ఎక్కడో కొత్తగా వచ్చిన వాళ్ళకు సపోర్ట్ చేస్తూ మన వాళ్ళను ఇబ్బంది పెడుతూ అలాంటిది కాకుండా అక్కడ వాళ్ళకు మాత్రమే ప్రయారిటీ ఇస్తుంది, తర్వాతనే నెక్స్ట్ అదర్ కంట్రీ నుంచి వచ్చిన వ్యక్తులకి ప్రయారిటీ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో నువ్వు ఆల్రెడీ చూస్తే నువ్వే ఫేక్ అని పెట్టావు, అతని హస్బెండ్ కాకపోయినా కూడా హస్బెండ్ అని చెప్పేసి నువ్వు ఇక్కడ క్లినిక్ పెట్టడం జరిగింది అని చెప్పేసి ఆమెకి మీదనే కేసు ఫైల్ చేసేసి ఆమెను ఒక రెండు మూడు నెలలు జైలు పంపించడం జరిగింది. జైలు నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ క్లినిక్ దగ్గరికి వెళ్ళింది. క్లినిక్ దగ్గరికి వెళ్ళి నాకు ఇంకా వద్దు, నేను నీ నీతో పాటు పార్ట్నర్షిప్ లో పెట్టినప్పుడు నాకు కొంచెం డబ్బులు ఇచ్చాను కదా, నా డబ్బులు నాకు ఇచ్చేసేయ్ అని చెప్పేసి అంటే డబ్బులు లేదు ఏమి లేదు అని చెప్పేసి ఆవిడని అదే క్లినిక్ లోనే ఒక రూమ్ లో బంధించేసి ఇంకా డైలీ ఆవిడతో ఆ శారీరకంగా ఇంకా నైట్ ఆయనకి ఎప్పుడు మూడు వస్తే అప్పుడు ఆవిడ దగ్గరికి వెళ్ళడము, ఆవిడతోటి ఎంజాయ్ చేయడము, అంతేకాదు వాళ్ళ ఫ్రెండ్స్ ను కూడా పిలిపించేసి ఆవిడతో మీరు ఎంజాయ్ చేయండి అని చెప్పేసి శారీరకంగా వాడుకున్నారు. వాడుకొని ఆవిడని మొత్తం బాడీ మీద కూడా అంత హార్మ్ చేశారు. కొట్టడము, గీరడము ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. ఇంకా అదంతా భరించలేని ఆవిడ అక్కడ ఉన్న ఏదైతే యమన్ దేశంలో ఉన్న ఒక ఒక లేడీ తోటి హెల్ప్ తీసుకుంటది. నేను ఎలాగైనా సరే బయటికి వెళ్ళిపోవాలి, ఇతన్ని నేను భరించలేకపోతున్నా, నాకు క్లినిక్ నుంచి వెళ్ళి ఒక్క రూపాయి కూడా నాకు ఇవ్వట్లేదు, మొత్తం డబ్బులన్నీ అతనే తీసేసుకుంటున్నాడు, నన్ను శారీరకంగా వాడుకుంటున్నాడు, మానసికంగా ఇబ్బంది పెడుతున్నాడు, కొడుతున్నాడు, తిడుతున్నాడు అని చెప్పేసి ఆవిడతో చెప్పుకుంటే ఆల్రెడీ ఎవరితోటైతే షేర్ చేసుకుంటున్నారో ఆ అమ్మాయిని కూడా ఈ తలాల్ అనే పర్సన్ యూజ్ చేసుకుంటున్నాడు. సో నేను నీకు హెల్ప్ చేస్తాను, నువ్వైనా హ్యాపీగా ఉండు, నీకు నీ దేశానికి వెళ్ళి అని చెప్పేసి ఆవిడ హెల్ప్ చేస్తానన్న నేపథ్యంలో వీళ్ళందరూ ప్లాన్ వీళ్ళిద్దరు కూడా ప్లాన్ చేసుకుంటారు. ఏదైతే ఈ మనం వేరే కంట్రీకి ఇప్పుడు సౌదీ అరేబియా కంట్రీలోకి వెళ్ళిన తర్వాత ఎక్కడైతే పని చేయడానికి వెళ్తామో అక్కడ వాళ్ళు పాస్పోర్ట్ కానివ్వండి, వీసా కానివ్వండి తీసుకొని వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు. మా సేఫ్టీ కోసం మా దగ్గర ఉండాలి, మిమ్మల్ని మేము నమ్మలేం కదా అని చెప్పేసి పెట్టుకుంటారు. ఆ పెట్టుకున్న నేపథ్యంలోనే ఆ ఆవిడకు సంబంధించిన నిమిష ప్రియకి సంబంధించిన పాస్పోర్ట్ ఆయన దగ్గర ఉండిపోయింది. అది ఎలాగైనా సరే ఆ లాకర్ నుంచి బయటకు తీయాలి కాబట్టి ఈ అమ్మాయి హెల్ప్ తీసుకుంటే ఆ ఈజీగా వచ్చేస్తుంది అని అనుకున్నారు. ఒక రోజు ప్లాన్ చేసుకున్నారు. ఈ తలాల్ అనే వ్యక్తి బాగా డ్రింక్ చేసి పడుకున్న టైంలో తను చాలా మత్తులో ఉంటాడు. ఈ అమ్మాయి ఆల్రెడీ సిస్టర్ కదా, తనకు ఆ నర్స్ కాబట్టి ఏ ఇంజెక్షన్ వేస్తే బాగా గాఢ నిద్రలోకి వెళ్తారు అనేది తెలుస్తుంది కదా, కెటామైన్ అని చెప్పేసి ఒక మత్తు ఇంజెక్షన్ ని అతనికి ఇవ్వడం జరిగింది. ఆయన ఆల్రెడీ మత్తులో ఉన్నాడు. ఈ మత్తు ఇంజెక్షన్ రెండు ఎక్కువగా ఓవర్ డోస్ అయిపోయి అతనికి నిద్రలోనే హార్ట్ స్ట్రోక్ వచ్చింది. హార్ట్ స్ట్రోక్ వచ్చి ఆయన అప్పటికప్పుడు చనిపోవడం జరిగింది. తలాలు అంటే ఈవిడని తన బిజినెస్ పార్ట్నర్ ని చంపారు అన్న నేపథ్యంలోనే ఈవిడను అరెస్ట్ చేయడం జరిగింది. అయితే చంపేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అంటే చంపేసిన తర్వాత అయ్యో నేను నేను అంటే వాళ్ళు అనుకున్న ప్లాన్ అది కాదు, మత్తులోకి పంపించేసి అక్కడ ఉన్న పాస్పోర్ట్ తీసుకోవాలి అని చెప్పేసి అనుకున్నదే వాళ్ళ ఇంటెన్షన్. కానీ ఎక్కువ ఓవర్ డోస్ అయిపోయేసరికి ఆయన చనిపోయాడు. చనిపోతే వీళ్ళు భయపడిపోయారు ఇద్దరు. భయపడిపోయి ఏం చేశారు, ఏం చేయాలో తెలియక ముక్కలు ముక్కలు చేశారు అతన్ని. ముక్కలు చేసి పైనున్న వాటర్ ట్యాంక్ లో వేశారు. వేసి అక్కడి నుంచి ప్రస్తుతానికి మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోదామని చెప్పేసి వాళ్ళిద్దరు కూడా మహిళలు వేరే చోటికి వెళ్ళిపోయారు. నిమిషప్రియ నిమిషప్రియకి హెల్ప్ చేసిన ఇంకొక ఆవిడ, ఆ యామెన్ దేశానికి సంబంధించిన ఆవిడని. వెళ్ళిపోయిన తర్వాత రెండు రోజుల తర్వాత వాటర్ ట్యాంక్ నుంచి వెళ్ళి వాటర్ అంతా స్మెల్ రావడం వల్ల అక్కడ ఉన్న వాళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది. కంప్లైంట్ చేసేస్తే ఆ వాటర్ ట్యాంక్ చెక్ చేసిన తర్వాత చూస్తే అందులో డెడ్ బాడీ కనిపించింది. కనిపించే ఆ పీసెస్ అన్ని కనిపించడం వల్ల ఇది ఎవరిదేనంటే ఇదే అండి తలాలని తెలిసింది. ఎవరు చంపారు అని ఆరా తీస్తే వీళ్ళిద్దరు కూడా దొరికిపోయారు. రెండు రోజులకే మొత్తము కేసు అంతా మనలాగా ఏళ్ల తరబడి ఇన్వెస్టిగేషన్లు ఎక్కడ పోయారు ఏంటిదని ఏం లేదు. Just with in two days లో తెలిసిన టూ డేస్ లో అంటే విషయమే తెలియడం టూ డేస్ కి తెలిసింది. తెలిసిన వెంటనే వాళ్ళని అరెస్ట్ చేయడము, ఎందుకు చంపారు అని చెప్పేసి అడగడము, ఇవన్నీ జరిగాయి. జరిగిన తర్వాత ఆవిడ వెంటనే అక్కడ గవర్నమెంట్ చంపడాన్ని చాలా పనిష్మెంట్ గా తీసుకుంటది అన్నట్టు. చాలా అంటే ఒక వ్యక్తిని చంపడం అనేది చట్ట విరుద్ధం అనేది అక్కడ ఉన్న కంట్రీస్ చాలా స్ట్రాంగ్ గా బిలీవ్ చేస్తాయి. అరబ్ కంట్రీలు, సౌదీ కంట్రీలు అన్ని కూడా చాలా స్ట్రాంగ్ గా తీసుకుంటాయి. ఆ నేపథ్యంలో ఉంటే ఉరి శిక్ష వేయడం కానివ్వండి, లేదు అనుకుంటే యావజ్జీవ కారాగార శిక్ష విధించడం కానీ చేస్తారన్నట్టు. అయితే ఈ నిమిష ప్రియ కదా ఇంజక్షన్ ఇచ్చి చంపేసింది అందుకోసం అని చెప్పేసి, అంటే చనిపోలేదు అని చెప్పేసి ఈవిడ కూడా అనుకోలేదు, కానీ అన్ఎక్స్పెక్టెడ్ గా చనిపోయినప్పటికీ కూడా ఈవిడ ఇంజక్షన్ ఇవ్వడం వల్లనే చనిపోయాడు కాబట్టి ఆవిడని మెయిన్ గా ఏ వన్ గా క్రియేట్ చేసి ఆవిడకు ఉరి శిక్ష, ఈ అమ్మాయికేమో యావజ్జీవ కారాగార శిక్ష అంటే జీవిత ఖైదు వేయడం జరిగింది. అయితే ఈ వేసిన టైంలో రెండు వేల ఇరవైలో ఏదైతే ఆ ట్రయల్ కోర్ట్స్ ఉంటాయి కదా, ఆ ట్రయల్ కోర్ట్స్ దగ్గరికి వెళ్ళేసి నేను ఆ ఇలా కావాల్సుకొని చంపలేదు, ఇలా జరిగింది అని చెప్పేసి ఆవిడ విన్నవించుకొని ఒక పిటిషన్ వేస్తే ఆ పిటిషన్ ని నాకు క్షమాభిక్ష పెట్టండి, నేను అసలు ఏమి చేయలేదు, నాకు శిక్ష ఉరి శిక్ష నుంచి విముక్తిని చేయండి అని చెప్తే ఆ పిటిషన్ ని అక్కడ ట్రయల్ కోర్టు కూడా క్యాన్సిల్ చేసేసింది. ఇంకొకటి ఇంకొక ఫర్దర్ గా వెళ్ళాలి అని చెప్పేసి సుప్రీంకోర్టు జ్యుడిషియరీ కౌన్సిల్ దగ్గరికి వెళ్ళేసి మళ్ళీ ఆవిడ ఒక పిటిషన్ పెట్టేసుకుంది, నాకు ఉరి శిక్షను రద్దు చేయండి అని చెప్పేసి ఒక పిటిషన్ ఫైల్ చేసింది. అయితే లోయర్ కోర్టు ఏదైతే ట్రయల్ కోర్టు ఇచ్చిందో ఆ ట్రయల్ కోర్టుని సమర్థిస్తూ నీకు ఆ ఉరి శిక్ష నుంచి విముక్తి కల్పించడానికి మే మాకు మేము అంగీకరించట్లేదని చెప్పేసి ఆ అది కౌన్సిల్ కూడా పిటిషన్ ని క్యాన్సిల్ చేసేసింది. చేసిన తర్వాత ఇంకొక ఆల్టర్నేటివ్ గా ఇదంతా కూడా జరుగుతూ వస్తుంది, హస్బెండ్ వీళ్ళందరూ కూడా ట్రై చేస్తున్నారు, అయినప్పటికీ కూడా ఏడు సంవత్సరాల నుంచి అదే జైల్లో ఉంటూ నాకు ఉరి శిక్ష నుంచి వెళ్ళి విముక్తిరాల్ని చెయ్యండి అంటూ ఎన్ని పిటిషన్లు పెట్టినా కూడా ఆవిడకు ఎక్కడ కూడా దానికి సంబంధించిన హెల్ప్ అనేది అందడం జరగట్లేదు. ఇంకా లా ఇంకా చా ఇంకొక ఛాన్స్ గా అక్కడ ఎవరైతే అధ్యక్షుడు ఉంటాడో ఆ అధ్యక్షుడి దగ్గరికి వెళ్ళి కూడా పిటిషన్ ని ఫైల్ చేశారు. ఇలా అనుకోకుండా జరిగిందే తప్పించి నేను చంపాలన్న ఉద్దేశంతో అయితే నేను తలారిని చంపలేదు అని చెప్పేసి నాకు క్షమాభిక్ష పెట్టండి అని చెప్పేసి ఆవిడ ఒక పిటిషన్ ఫైల్ చేస్తే అక్కడున్న అధ్యక్షుడు కూడా ఆ పిటిషన్ ని క్యాన్సిల్ చేస్తాడు, నా యాక్సెప్ట్ చేయడు, నేను అసలు దీన్ని నేను క్షమించను అని చెప్పేసి కడిఖండిగా చెప్పేస్తాడు. సో ఇంకా ఆ ఉరి అనేది అట్లాగే అప్లికేబుల్ అవుతూ వస్తూ ఉంది. ఇంకా ఆవిడకు మిగిలిన ఒకే ఒక్క ఛాన్స్, చివరి chance blood money. Blood money అంటే అవును రక్తనిధి. ఇది మన దగ్గర ఉండకపోవచ్చు, కానీ అదర్ కంట్రీలో ఒక పర్సన్ ని చంపినప్పుడు వాళ్ళు ఏం చేస్తారనంటే ఆ కుటుంబ సభ్యులకు కొంత అమౌంట్ నిచ్చి మనము క్షమాభిక్ష కోరుతున్నాము, మేము ఆ వ్యక్తిని అనుకోకుండా అనుకోని పరిస్థితుల్లో ఇలా చంపాల్సి వచ్చింది అని చెప్పేసి వారికి చెప్పి వారి దగ్గర నుంచి ఒక క్షమాభిక్ష అంటే కొంత అమౌంట్ ఇవ్వాల్సి ఉంటది అన్నట్టు. వాళ్ళు అడిగే అమౌంట్ ఎంతో కొంత అమౌంట్ వాళ్ళు మనల్ని డిమాండ్ చేస్తారు, ఆ అమౌంట్ ని మనం వాళ్ళకి అందించాల్సిన దాన్నే బ్లడ్ మనీ అని అంటారు. ఇప్పుడు నిమిష ప్రియకు అదొక్కటే చివరి ఆప్షన్ గా ఉండడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో నిమిష ప్రియకి సంబంధించి ఒక ఫౌండేషన్ ని కూడా క్రియేట్ చేశారు. కొన్ని ఫండ్స్ కూడా కలెక్ట్ చేయడం జరిగింది. మొత్తం దాదాపుగా అంటే ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా డైరెక్ట్ గా ఎవరు కూడా నిమిష ప్రియ విషయంలో ఇన్వాల్వ్ అవ్వడానికి ఇక్కడ ఛాన్స్ లేదు. ఇక్కడ మన కోర్టులోనైతే ఎవరైనా వచ్చి ఇన్వాల్వ్ అవ్వడానికి ఉంటుంది కదా, అక్కడ మధ్యవర్తిత్వం చేయడానికి ఎక్కడ కూడా ఉండదు. అక్కడ ఉన్న ఎవరైతే ఉంటారో ఆ అధికారులు మాత్రమే మాట్లాడడానికి అన్ని రకాల ఎలిజిబిలిటీస్ ఉంటాయి. సో వీరు ఎవరైతే అక్కడ అధికారులు ఉంటారో వాళ్ళు మాట్లాడడం, వాళ్ళు కోర్టు త్రూ మాట్లాడడం ఇలాంటివి జరుగుతాయి తప్పించి డైరెక్ట్ మనం ఇక్కడ కూడా యాక్సెస్ అవ్వడానికి ఉండదు. సో నిమిష ప్రియ పేరు మీదుగా కూడా ఒక ఆ మనీ కలెక్షన్ కోసం అని చెప్పేసి ఒక ఫౌండేషన్ క్రియేట్ చేశారు. దాని పరంగా ఏడు ఏడు కోట్ల యాభై లక్షల రూపాయలు కూడా ఫండ్ అనేది రైజ్ అయ్యింది. ఆ డబ్బులు వాళ్ళ ఫ్యామిలీకి ఇచ్చి క్షమాభిక్ష కోరుదాము అని అంటే ఇప్పటి వరకు తలాలకు పెళ్ళైపోయింది, పిల్లలు కూడా ఉన్నారు. ఇప్పటి వరకు ఆ తలాలకు సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ ఈ విషయంలో ఇన్వాల్వ్ అయ్యిందే లేదు, అసలు ఈవిడకు కలవడానికి అవకాశం ఇచ్చిందే లేదు. సో ఈ నేపథ్యంలోనే ఎన్ని రకాలుగా గత ఏడు సంవత్సరాల నుంచి కూడా ప్రాణ కావాలి అని ఫైట్ చేస్తున్న నిమిష ప్రియ ఇక మరో ఏడు రోజుల్లో ఉరి శిక్ష అమలుకు ఆవిడ ఖచ్చితంగా తల వంచాల్సిందే అన్న కోణాలే మనకి ఇక్కడ ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కానీ ఇక్కడ ఉరి శిక్ష అంటే మనలాగా ఉరి తీయడం అనేది ఏముండదు. అక్కడున్న వారి కంట్రీలో ఉన్న ఆ దాని ప్రకారంగా వాళ్ళ రూల్స్ ప్రకారంగా మనిషిని నిలబెట్టేసి ఒక ఫైరింగ్ గన్ షూట్స్ తోటి షూట్ చేస్తారు. అది వాళ్ళ వాళ్ళ దగ్గర వాళ్ళ కంట్రీలో దాన్ని ఉరిగా కన్సిడర్ చేస్తా ఉంటారు. సో ఈ నేపథ్యంలో ఇంకొక నిమిష ప్రియ చేతిలో ఇంకొక ఏడు రోజులు మాత్రమే ఉన్నాయి. కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయింది. ఇప్పటికీ కూడా మన గవర్నమెంట్ ని అడగడం జరుగుతుంది. మన గవర్నమెంట్ కూడా చాలా ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఎన్ని చెప్పినా కూడా అక్కడి గవర్నమెంట్ అసలు వినడం లేదు. కోర్టు ఆల్రెడీ తీర్పు ఇవ్వడం జరిగింది, మేము దానిని ఏమీ చేయలేము, దయచేసి మీరు గనక ఏమైనా చూడాలి అంటే ఎవరైతే తలాలు చనిపోయిన వ్యక్తి ఫ్యామిలీ ఉందో ఆ ఫ్యామిలీ నుంచి మీరు క్షమాభిక్ష లెటర్ ని తీసుకొచ్చుకొని మీరు కోర్టులో సబ్మిట్ చేస్తే మీకేమైనా ఉరి శిక్ష నుంచి మీకు కొంచెం వేరే అదర్ శిక్ష, అంటే ఉరి శిక్ష లేకపోయినా కూడా జీవిత ఖైదు కానీ ఇంకా వేరే ఆల్టర్నేటివ్ గా శిక్ష కానీ విధించడం జరుగుతుంది అని చెప్పేసి చాలా క్లియర్ క్రిస్టల్ గా చెప్పడం జరిగింది. సో నిమిష ప్రియ ఇప్పుడు చాలా అన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఎక్కడ కూడా ఆమె ప్రాణం ఎక్కడ ఆ ఎలా కాపాడుకుంటుంది అనేది లేదు. ఆవిడ చేతుల్లో ఉంది, వాళ్ళ కుటుంబ సభ్యులు అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తున్నారు. సో ఫింగర్స్ క్రాస్, ఇంకా మనం వేచి చూడాల్సిందే. ఆవిడకి ఇంకా లాస్ట్ మినిట్ వరకైనా కూడా, అంటే మన భారతదేశానికి సంబంధించిన తొలి మహిళ మరో ఏడు రోజుల్లో ఉరికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి, ఉరికి కాబోతున్న ఒక వ్యక్తి. సో మనం కూడా ఏమీ చేయలేని పరిస్థితి. గవర్నమెంట్ కూడా చాలా అన్ని రకాలుగా ప్రయత్నాలు చేసింది. ఏడు సంవత్సరాల నుంచి ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా ఇప్పటికీ ఫలించకపోవడం అనేది చాలా ఇబ్బందికరం. ఇక ఈ ఏడు రోజుల్లోనైనా ఆవిడకు ఏదో ఒక రకంగా ఆ తలార్ ఫ్యామిలీ కొంచెం క్షమిస్తే బాగుంటుందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Thank you.